Ravite Wellness Center, one stop permanent solution for chronic diseases with integrated treatment.
చూడ్డానికే చూస్తారులే.
ఆ!
కొంచెం అ- అందంగా లేకపోయినా కొంచెం పర్లేదు కదా!
చూస్తారులే. ఆ! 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 ఆ!
హ్మ్. చూడడానికే చూస్తారులే. కానీ మనం పట్టించుకోములే.
అంతేనా? అంటే ఆహ్, పెళ్లి మీద దాని మీద ఉందా?
అంతే.
ఆలోచన ఉందా? పెళ్లి చేసుకోవాలి.
అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంకా ఫ్యూచర్‌లో ఏమన్నా సెటిల్ అయ్యి అమ్మ, నాన్న ఓకే అనుకుంటే మంచిగా సెటిల్ అయితే అప్పుడు చూద్దాం.
హ్మ్. ఇన్‌స్టాగ్రామ్ నుంచి ఏమైనా సంపాదిస్తున్నావా?
లేదబ్బా!
ఏం లేదా?
అస్సలు.
ప్రమోషన్స్ ఏమి రావట్లేదా?
అస్స ప్రమోషన్స్ అంటే ఒక టూ, త్రీ చేశాను ఈ రీసెంట్‌గానే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి అనుకుంటా ఫస్ట్ ఆహ్, చేసిన దానికి ఫోర్ కేనో ఏమో ఇచ్చారు.
నాలుగు వేలు ఇచ్చారు.
ఆ! అది కూడా ఒక వన్ ఏఎంకి రీచ్డ్‌లో ఉంది.
ఇప్పుడు హ్మ్.
ఎయిట్ హండ్రెడ్ లాక్స్ ఛీ! సారీ ఎయిట్ హండ్రెడ్ కేనో ఏమో ఎళ్ళింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
హ్మ్.
అబ్బా! సూపర్ కదా!
యూట్యూబ్‌లో ఏమన్నా వస్తున్నాయా? అది కూడా అడగండి. ఎందుకు డౌట్ ఉంటదిగా.
ఆ! అవును. యూట్యూబ్ నుంచి వస్తున్నాయా?
<laughs> యూట్యూబ్‌లో కూడా రావట్లేదు.
<chuckles> మానిటైజేషన్ చేయలేదా?
అంటే చేశారు అన్ చేసాం గానీ టూ ఆహ్, వన్ ట్వంటీ డాలర్స్ ఏమో వచ్చాయి.
హ్మ్.
హండ్రెడ్ డాలర్స్‌కే మనం తీసుకోవచ్చు మనీ అనేవి.
హ్మ్. హ్మ్. అవును.
కాక ఆహ్, వన్ ట్వంటీ అయినా గానీ మాకు తీసుకోవడం రావట్లే.
హ్మ్. హ్మ్.
ఏదో మెయిల్ పెట్టుకోవాలి, లెటర్ వస్తది అనేదో ఉందంట కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రాసెస్ అనేది జరుగుతుంది.
ప్రేమంటే ఏంటి నీ దృష్టిలో?
హా! అంటే ఆహ్, ఈ అఘోర రాకముందంత వరకు బాయ్ ఫ్రెండ్ ఎవరు లేరు.
బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? <chuckles>
నేను ఏదైనా గానీ ఓపెన్ టాప్ అనమాట. ఇంట్లో అందరికీ చెప్పేస్తాను.
అమ్మో!
ఆహ్, నాకు ఒకే ఒక మేల్ బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు. వాడు కూడా చిన్నప్పటి నుంచి థర్డ్ క్లాస్ నుంచి కలిసి పెరిగామనమాట.
ఆ!
హ్మ్. చాలా మళ్ళీ బెస్ట్ ఫ్రెండ్ అంటే మీరు అలా అనుకోవద్దు.
ఆ! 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 లేదు లేదు.
ఆహ్, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పని బాయ్ ఫ్రెండ్‌లా యూజ్ చేసుకున్నాడు.
బెస్ట్ ఫ్రెండ్ బె ఏ హ్మ్.
మాది జెన్యూన్ అనమాట. ఇప్పటికి ఫిఫ్టీన్త్ ఇయర్ రన్ అవుతుంది మా ఫ్రెండ్‌షిప్ అనేది.
ఓకే. ఓకే.
ఆహ్, అంతే వాడు ఇంకా కాలేజ్‌లో ప్రపోజల్స్ వచ్చినాయి.
హ్మ్.
స్కూల్ టైమ్‌లో సెవెంత్ క్లాస్ నుంచి నాకు ప్రపోజల్స్ అనేవి స్టార్ట్ అయినాయి అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా ప్రతీది ఏదైనా గానీ అన్న వాళ్ళకి, నాన్న వాళ్ళకి చెప్పడం అయితే జరుగుతుంది. ఏది దాచిపెట్టను.
చెప్పేస్తావా ఏదైనా దాచు అఘోరికి చెప్పావా?
ఆ! చెప్పేస్తా. అఘోరిది కూడా చెప్పాను కాబట్టే కొంచెం ఎలాగైనా సరే ఉన్నా.
అంటే రా చెప్పక రాకముందే.
<clears throat> అహా! రాకముందు ఏం చెప్పలేదులే.
అదే చేసిన తప్పు.
మా పెద్దన్నకి బాగా భయపడతా. ఎందుకంటే ఏదైనా చిన్న ఇష్యూ అయినా గానీ, ఏదైనా చిన్న తప్పు చేసినా గానీ ఇలా కళ్ళు పెద్దగా చేసి చూస్తాడు.
కొడతాడు.
నేనేమో అమ్మా అని ఆవిడ దూరం ఎళ్లి కొడతా.
హ్మ్.
అందుకని నాకు భయం కొంచెం.
బేసిక్‌గా ఆయన ఉండడం వల్ల ఇంక నువ్వు ఈరోజు బయటపడ్డావంటే అదొక రీజన్ అవ్వచ్చేమో.
ఆ! నిజంగా.
కదా! ఏం చేస్తుంటారు అన్నయ్యోళ్ళు?
అన్నయ్యకి అంటే గ్యాస్ బిజినెస్ ఉంది ఇదివరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది లాస్ అయిపోవడం వల్ల వన్ క్రోర్ వరకు మాకు లాస్ అయిపోయింది బిజినెస్‌లో.
బానే ఉండేవాళ్ళా మీరు?
బానే ఉండేవాళ్ళం.
ఆ!
వీక్లీ వన్స్ వన్ డే పబ్‌కెళ్ళడం, రిలీజ్ అయిన మూవీకల్లా ఎళ్ళిపోవడం, ఏదన్నా కొత్త రెస్టారెంట్ ఓపెన్ అయిందంటే ఫస్ట్ తినేది మనమే అక్కడ.
ఆ!
అంత ఇదిగా కారుండేది.
హ్మ్.
<smacks lips> Gold గూడా ఉండేది. మాకు మంచిగుండేవాళ్ళం. బట్ కానీ ఆ బిజినెస్ లాస్ వల్ల వన్ క్రోర్ అంటే మాటలేం గాదు గదా!
అవునవును.
హ్మ్. ఇప్పుడు ఏంటంటే అది తాకట్టులో పెట్టుకొని మేమే తినే పొజిషన్‌లో ఉన్నామనమాట.
ఓకే. అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు? అమ్మ
అమ్మ హౌస్ వైఫు. డ్యాడీ ఇదివరకు హెల్త్ బాగున్నప్పుడు pan shop and cool drink maintain చేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
బానే రన్ అయింది.
ఓకే.
డ్యాడీకి హెల్త్ బాలేదని చెప్పి మేము ఇంట్లో ఉంచేసాం ఇంకా.
ఇప్పుడు మళ్ళీ వర్క్ చేసుకుంటున్నారా ఆయన?
లేదు లేదు. డ్యాడీ ఇంట్లోనే ఇంకా మనకి మినీ గార్డెన్ ఉందనమాట.
హ్మ్. ఓకే. ఓకే.
అక్కడే ఇంకా మొక్కలు అవన్నీ పండిస్తూ ఉంటాడు.
ఓకే. ఎంతొస్తున్నాయి పచ్చళ్ళ నుంచి?
పచ్చళ్ళ నుంచి అంటే ఇప్పుడు ఆర్డర్ చేసుకుంటున్నారు. నేను పంపిస్తాను. వాళ్ళు డబ్బులేస్తారు. మరి అదే డబ్బులు తిప్పి, తిప్పి, తిప్పి పచ్చళ్ళకే పెడతా.
అవును. హ్మ్.
ప్రాఫిట్ ఏదైనా వచ్చింది అంటే ఆహ్, ఏదైనా సరే నేను పచ్చళ్ళ గురించి ఆలోచిస్తున్నానబ్బా.
హ్మ్. ఓకే.
ఇంకా నా ప్యాకింగ్ ఎలాగా ఇస్తే బెస్ట్ ఉంటది.
హ్మ్.
మార్కెట్‌లోకి ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నాను గానీ ఒక్క రూపాయి కూడా నా ఓన్‌గా అయితే వాడుకోవట్లేదు.
మరి మరి ఇంట్లో వాళ్ళని చూసుకోవడం ఎలా?
ఇంట్లో వాళ్ళని చూసుకోవడం అంటే ఇంకా అన్నయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి.
అన్నయ్య?
ఆహ్, చిన్న అన్నయ్య అంటావా ర్యాపిడో ఏస్తున్నాడు.
నువ్వు హైదరా
అంటే డిగ్రీ డిస్కంటిన్యూ అనమాట.
<coughs> హ్మ్.
ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అదయిపోతే ఏమన్నా జాబ్ వస్తదేమో అని చెప్పని వెయిటింగ్.
హ్మ్.
ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకు ఇంట్లో మనమైనా సరే అని ర్యాపిడో ఏస్తూ ఉంటాడు.
హ్మ్. ఓకే. నేనొకటి నాతో ఒకటి ఇందాక ఒకటి స్కిప్ చేసావు.
హ్మ్.
లవ్ అంటే ఏంటి? ఏం అర్థమైంది లవ్ అంటే?
<chuckles> లవ్ అంటే కొవ్వు. సో, ఆ కొవ్వు జోలికెళ్ళొద్దు. <laughs> అంతే.
<laughs> ఓకే.
అంతే.
యాహ్! ఫైనల్‌గా మీ ఆడియన్స్‌కి ఆహ్, జనాలకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
హ్మ్. ఆడియన్స్ కంటే మెయిన్ ఆడపిల్లలకైతే ఒకటే చెప్తాను. ఇలాగ ఎవరైనా వచ్చి ఇలా మాయ చేస్తే మాత్రం మాయలో పడొద్దు. టెంపుల్స్ అంటారు మీ ఇంటి చుట్టుపక్కల.
హ్మ్.
అంటే మూవీలో కూడా ఉంది కదా!
అవును.
గుడి లేని ఊరంటూ ఉండదు అని చెప్పని.
అవును. అవును. అవును.
చక్కగా టెంపుల్‌కెళ్ళండి. ఆహ్, పేరెంట్స్ చెప్పింది వినండి. మీకు అంతగా ఇష్టమైతే ఇంట్లో ఒప్పించుకొని చేసుకోండి. ఇలా మాత్రం చేయొద్దు. అలాగే దొంగ నా అఘోర కొడుకులనైతే నమ్మొద్దు.
హ్మ్.
ఇదైతే గట్టిగా చెప్తా.
హ్మ్.
నేను అఘోర నాకు శక్తులున్నాయి, విభూతి తెచ్చా, లింగం తెచ్చా అంటే <chuckles> యాడ నుంచి తెత్తాడు ఆడైనా? ఏదో ఒక మాయ చేయాల్సిందే.
ఆ! హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసి మోసపోవద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవి చూసే పడిపోయావు. <coughs>
ఇంట్లో హ్యాపీగా ఉండండి.
హ్మ్.
అమ్మ నాన్నతో సరదాగా గడిపేయండి.
హ్మ్.
వ రిలీజ్ అయితే అంటే వారానికి ఒక మూవీ లేదా రెస్టారెంట్‌కెళ్ళి తినడం.
హ్మ్. హ్మ్.
ఇలాంటి లైఫ్ is good అబ్బా! ఇలాంటివి.
హ్మ్. కానీ ఏ కానీ ఏం చూసి నచ్చాడనేసి నాకు ఇప్పటికి స్టిల్ డౌట్ అబ్బా!
నిజంగా ఇలాంటి మెమోరీస్ అన్ని నేను మిస్ అయిపోయానన్నమాట ఈ ఇష్యూ వల్ల.
Question mark. ఏం చూసావు ఆయనలో అంత పడిపోయేంత ఏం చూసావు?
ఏం చూసి ఏం చూసి పడలేదు. ఏం చూసి నచ్చలేదు. అదంతా మాయ.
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 మాయ మా <chuckles> ఓకే.
మాయా.
డన్. ఆహ్, శ్రీ విష్ణు నీకు మంచి జరగాలని, ఇప్పటికైనా బావుంటావని.
యాహ్! బాగున్నాను. ఇంకా బాగుంటావేంటి?
అంటే లైక్ సెటిల్ మంచిగా సెట్ మంచిగా సెట్ అవ్వాలి.
ఓకే. హ్మ్. మంచిగా సెటిల్ అవ్వాలి. Yeah!
మీ పేరెంట్స్‌ని చూసుకోవాలి. ఇలాంటి దారిలోకి మళ్ళీ ఎళ్ళకుండా మంచి వే మంచి వేని చూసుకుంటావని కోరుకుంటున్నాను.
No chance. Yeah!
Wish you all the best.
Thank you so much.
Influencer ఏదైతే అవ్వాలనుకుంటున్నావో అనుకుంటున్నావా?
అవ్వాలని నేను కూడా గట్టిగా అనేసుకుంటున్నా.
అది మంచిగా జరుగుతది.
మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే అయిపోతా.
అయ్యయ్యో!
<chuckles> Yeah!
తప్పకుండా. ఆ! ఆ! Sri Varshini మంచిగా సపోర్ట్ చేయండి.
<chuckles> Thank you.
<laughs>
<chuckles> Thank you so much.
Thank you interview అడగగానే ఇచ్చినందుకు.
Yeah!
చాలా కష్టాల తర్వాత. Thank you so much. Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సీ you. Bye.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.